Nikhil winner ఎవరు? Nikhil Nikhil గౌతమా? Nikhil గౌతమ్ అంటే ఎవరి పేరు చెప్తారు?
ఇంత మంచి లైట్ ఇవ్వండి ఎవరైనా.
లైట్ లేదు ఎవరి దగ్గర?
అదే కదా.
అందరూ మంచి వాళ్ళు అక్క, ఓన్లీ ఇక్కడే.
నేను అదే అన్నా, నేను వేసిన డైలాగ్ నీకు వేస్తున్నా. ఓకే.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, welcome to you Rohini అక్క గారు.
తెస్తున్నారు లైట్, ఒక నిమిషం ఆగండి. లైట్ వస్తుంది, కత్తి ఏంటి ఎంత ఉంది?
చిన్నదక్క.
Thank you so much.
కాదు, లాస్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్. గేమ్ గెలిచిన తర్వాత గేమ్ గెలిచిన తర్వాత హ్యాపీనెస్ ఒక పక్క ఉంటే, శివంగి మేము పాట వేసిన తర్వాత మీలో ఆ జోష్ రెట్టింపోయింది. ఎలా అనిపిస్తుంది అసలు? ఎక్స్పెక్ట్ చేసారా?
అంటే పాట వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను గెలిచిన తర్వాత నిజంగా చెప్తున్నా, బయట ఉన్న వాళ్ళకి ఆ ఫీల్ తెలియదేమో. Bigboss హౌస్లోకి ఎవరైనా ఒక్కసారి వెళ్తే అక్కడ చిన్నది చేసుకోలేము. నేను పర్సనల్గా ఫీల్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఆ శివంగి సాంగ్ వేసిన తర్వాత ఇంకా హైప్ వచ్చింది అసలు.
ఓన్లీ టూ లైన్స్ నిన్నేమన్నా కూడా అదేదో ఉంటుందో ఆ lines.
Yeah, that's what నేను ఆ లైన్స్ వచ్చినప్పుడు
శేఖర్ మాస్టర్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది సాంగ్?
కిస్ కాదు, ఫీలింగ్స్, ఆ సాంగ్ వచ్చింది ఉంది. అండ్ మీరందరూ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
Last question, last question ఇక్కడ.
అక్క ఎలాగట్లే అక్క.
Happy birthday to you.
Happy birthday, welcome back Rohini.
Many more happy
అయిపోయిందా? ఫైర్ లేదు.
చాలా త్వరగా అయిపోయింది. But whatever fourteenth week or fifteenth week, I'm happy with my journey.
ఇంకా ఫైర్ ఎందుకని చెప్పేసి ఆరిపోయింది అది.
చరణ్ పైకి వస్తా.
Thank you daddy, thank you so much.
పుట్టినరోజు
ఏం పాటలు రా ఇవి?
ఏదో బర్త్డేలా ఉందా?
ఏ ఎందుకు ఇలా?
Happy welcome celebration.
ఊరికే ఫ్రెండ్స్కి పాటలా?
కాదురా, పాటలు చాలా దరిద్రం పాడుతుంది.
ఏం పాటలు?
అక్క కాదక్క, చాలా బాగా పాడుతున్నా అక్క, అక్కకే నచ్చలేదు.
Okay, thank you so much guys.
ఏ కొంచెం.